ఈ Kumbhamela వెనుక ఒక చిన్న కథ ఉన్నది. క్షీరసాగరమథనం సమయంలో లభించిన అమృత కలశాన్ని మహావిష్ణువు తీసుకొని వెళ్తున్నప్పుడు అందులో నుండి అమృత బిందువులు కొన్ని ప్రదేశాల్లో పడ్డాయని, అవే Kumbhamela జరుగుతున్న ప్రదేశాలు అని ప్రజల నమ్మకం. ఆ సమయంలో పవిత్ర పుణ్యనదీ స్నానాలు చేయటం వలన పాపాలు తొలగి ఆధ్యాత్మిక మోక్ష సాధన వైపు వెళ్తారని ప్రజల నమ్మకం. మహాకుంభమేళా జనవరి పదమూడు పుష్య పౌర్ణమి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు జరుగుతుంది. ఇందులో మకర సంక్రాంతి రోజు, మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘపూర్ణిమ రోజులు మరింత పుణ్యప్రదమైనవని ప్రజలు భావిస్తారు. ఆ రోజు కోట్లాది మంది కుంభమేళాలో స్నానమాచరిస్తారు. ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసిన ఆధ్యాత్మికతను సంతరించుకున్న ఈ మహాకుంభమేళా భరతజాతికి గర్వకారణం.